Hi, you are watching my YouTube channel. ఈరోజు నేను బ్రెయిన్ స్ట్రోక్ గురించి నీకు మీకు వివరిస్తున్నాను. బ్రెయిన్ స్ట్రోక్ అంటే మెదడులో ఉన్నటువంటి కణజాలానికి రక్తము తాత్కాలికంగా కానీ పర్మనెంట్గా కానీ సరఫరా ఆగిపోయినట్లయితే మెదడులో ఉన్నటువంటి కణజాలానికి పోషకాలు తద్వారా ఆక్సిజన్ అందకపోవటం వలన మెదడులో ఉన్నటువంటి కణజాలము, ముఖ్యంగా న్యూరాన్ సెల్స్, గ్లియల్ సెల్స్ పర్మనెంట్గా లాస్ ఏర్పడి తద్వారా మన శరీరంలోని ఒక భాగం చచ్చిపడిపోవటం, దీన్ని మనం బ్రెయిన్ స్ట్రోక్ అంటాము. అయితే మనం బ్రెయిన్ స్ట్రోక్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఇస్కీమిక్ స్ట్రోక్ అంటాము, రెండోది హెమరేజిక్ స్ట్రోక్ అంటాము. ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే అంటే మెదడులో ఉన్నటువంటి రక్తనాళాల్లో రక్తము గడ్డ కట్టడం ద్వారా, అంటే ప్లేక్ అనేటువంటి కొలెస్ట్రాల్ ద్వారా మెదడులో ఉన్నటువంటి కణజాలానికి రక్తము తాత్కాలికంగా ఆగిపోయినట్లయితే అప్పుడు మనకు ఇస్కీమిక్ స్ట్రోక్ వస్తుంది. ఇది ఒక రకము. అలాగే మనము హెమరేజిక్ స్ట్రోక్ అంటే ఇది సాధారణంగా యాక్సిడెంట్స్ జరగటం వలన మెదడులో ఉన్నటువంటి రక్తనాళాలు పగిలిపోవటం ద్వారా మనకి హెమరేజిక్ స్ట్రోక్ వస్తుంది. ఇస్కిమిక్ స్ట్రోక్ లో మనం రెండు రకాలుగా చెప్పుకున్నాం కదా, అదేంటంటే థ్రాంబాటిక్ స్ట్రోక్, రెండోది ఎంబాలిక్ స్ట్రోక్. థ్రాంబాటిక్ స్ట్రోక్ అంటే మీకు తెలుసు కదా, మెదడులో ఉన్నటువంటి ధమనుల్లో రక్తము గడ్డ కట్టడము అంటే ప్లేక్ ఏర్పడటం, అంటే కొలెస్ట్రాల్, దాన్ని అథెరోస్క్లెరోసిస్ అంటాము. ఈ విధంగా మనకి ఇస్కిమిక్ స్ట్రోక్ లో థ్రాంబాటిక్ స్ట్రోక్ అనేది ఒక రకం అయితే, అలాగే గుండెలో గుండెలో ఉన్నటువంటి రక్తనాళాల్లో ఉన్నటువంటి గడ్డలు రక్త ప్రవాహం ద్వారా మెదడులో ఉన్నటువంటి సన్నటి రక్తనాళాల్లో అడ్డుపడటం ద్వారా మనకు ఎంబాలిక్ స్ట్రోక్ వస్తుంది. ఇది ఒక రకము. ఈ విధంగా మనకి స్ట్రోక్ అనేది రకరకాలుగా ఉంటుంది. అయితే ఈ స్ట్రోక్ వచ్చిన తర్వాత మనకు కొన్ని లక్షణాలు మనం ప్రతి ఒక్కళ్ళు చూస్తాము. అదేంటంటే మా ముఖము, కాళ్ళు, చేతులు, ముఖ ఒక శరీరంలో ఒక భాగము చచ్చిపడిపోయినట్లుగా బలహీనంగా ఉండటం చూస్తాము. అలాగే మనం మాట్లాడేటప్పుడు అస్పష్టంగా మాట్లాడతాము. అలాగే బ్లర్ విజన్ అంటే చూపు మసగ్గా మారిపోతూ ఉంటుంది. అంటే మనం నడిచేటప్పుడు బ్యాలెన్స్ తప్పిపోవటం, ఇలాంటి విషయాలన్నీ కనపడుతుంటాయి. కొన్నిసార్లు ఫిట్స్ వచ్చేస్తాయి, మనుషులు ఒకసారి అపస్మారక స్థితిని కూడా గురవచ్చు. అలాగే మనకి వాంతులు ఇలాంటివి కూడా వస్తుంటాయి. కాబట్టి ఈ లక్షణాలని మనం గుర్తించిన వెంటనే వెంటనే మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే time is very very important. ఎంత తొందరగా వెళితే మనం బ్రెయిన్లో ఉన్నటువంటి డ్యామేజ్ని అంత తొందరగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ నివారించుకోవటానికి మనం ఏం చేయాలంటే మనం స్మోకింగ్ని, ఆల్కహాల్ని అవాయిడ్ చేయాలి. అలాగే మనం హై ఇది ఎలా ఎందుకు వస్తుందంటే హై కొలెస్ట్రాల్ వలన, హై బీపీ వలన వస్తుంది. కాబట్టి బీపీని, హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేసుకోవటం, డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవటం, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసుకోవటం ద్వారా మనం స్మోకింగ్ని కంట్రోల్ చేసుకోవటం ద్వారా ఈ యొక్క బ్రెయిన్ స్ట్రోక్ని మనం నివారించుకోవచ్చు. అలాగే మనకు మంచి డైలీ హ్యాబిట్స్, మంచి వాకింగ్ చేయటం ద్వారా, హెల్దీ ఫుడ్ అంటే saturated food habits, saturated food items తినటం వల్ల, అంటే తక్కువ కొలెస్ట్రాల్ ఉన్న ఆహారం తీసుకోవటం ద్వారా, అంటే ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ తీసుకోవటం ద్వారా మనం ప్రతిరోజు వాకింగ్ చేయటం.